హాయ్ అండి, అలా అమ్ములు ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఈజీ ప్రాసెస్లో మీకు నచ్చితే ఇలా కటింగ్ అనేది చేసుకుంటే ఈజీగా అనేది మీరు కుట్టేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. అది బ్లౌజు, ఆది బ్లౌజు ఆది బ్లౌజ్ కొలతలతోనే చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ఒకసారి వీడియో చూడండి. ఇలా తిరిగేసి పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. స్కేలు అన్నీ తీసుకోండి, డీసు. ఇది లైనింగ్ అండి. లైనింగ్ ఓపెన్ లేనిది ఇటువైపుకి వేసి, ఓపెన్ ఉన్నది నా వైపు వేసుకు, ఓపెన్ లేనిది నా వైపు వేసుకున్నాను. చూసారా, ఇంకోండి ఇలాగా మీటర్ తీసుకోండి కంపల్సరీ. ఎవరికైనా మీటర్ తీసుకుంటే మీకు చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది బాగుంటుందండి. మీటర్ తీసుకోకుండా మీరు ఎనభై బాండ్లు తీసుకున్నారంటే అన్నీ మనకి అతుకులు అనేది పడుతుందండి. ఒకసారి చూసి మీటర్ మాత్రం తీసుకోండి. ఇలా స్కేల్తో స్ట్రైట్గా క్లా గీత అనేది గీసేసుకుంటే మనం డీస్తో మనకి లైన్ అనేది వస్తుందండి. ఆ లైను చాలా నీట్గా బ్లౌజ్లో కుట్టే పార్ట్లో ఇదొకటండి, నీట్గా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసుకుంటే మనకు బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా చాలా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలాగండి నేను బ్లౌజు మొత్తం ఎలా ఉందో అలాగే చూపిస్తున్నానండి. నడువు అండి, నాలుగు మడతలు వేసుకుని నడువు లూజు ఇంకోండి ఇలా పెట్టుకున్నాను కదా. ఖర్చుతో పాటు మీరు పెట్టేసుకోండి ఎంత ఉందో. పొడవండి ఇది, ఇదిగోండి పొడవ పొడవ ఎంత ఉందో మనకి అక్కడ పైన డాట్ ఎక్కడ ఉందో డా ఆ కుట్టు వరకు పెట్టేసుకోండి. దాని మీద పావించి ఎక్స్ట్రా పెట్టుకోండి ఖర్చులకి. ఇటు పావించు అటు పావించు అనేది పెట్టుకోవాలండి కంపల్సరీ. నడుము లూజు చూసుకున్నాం కదా. ఇదిగోండి వెనకాల మేడ అండి. ఎప్పుడు కూడా మనం వెనకాల మేడ అనేది ఇలా తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వాళ్ళ మేడ ఎంతవరకు ఉందో అంతవరకు అనేది వచ్చేద్ది. పావించి ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇక షోల్డర్ వచ్చి నాకు తొమ్మిదిన్నర వచ్చిందండి నడుము లూజు. తొమ్మిదిన్నరకి తొమ్మిదిన్నర వచ్చింది నడుము లూజు. తొమ్మిదిన్నరకి ఇక్కడ షోల్డర్ వచ్చి తొమ్మిదిన్నరకి ఇంకోండి ముప్పై ఒకటి వచ్చిందండి. ముప్పై ముప్పై ఒకటి వచ్చింది. తొమ్మిదిన్నరకి ఆరు ఐదున్నర ఆరు ఆరున్నర ఏమో లూజు, ఆరున్నర సంకదిప్పి పెట్టానండి. ఎందుకంటే ఆవిడ కొంచెం షోల్డర్ పెద్దగా వేస్తారన్నమాట. ఇటు రెండున్నర, అక్కడ రెండు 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 పావు, అక్కడేమో రెండు పావు పెట్టారండి, కింద రెండు మూడు పెట్టారండి. ఇక్కడేమో ఆరున్నర, కిందకి ఆరున్నర పెట్టేసాను. సంకదింపు ఆరున్నర, షోల్డర్ ఆరున్నర పెట్టేశాను. ఇంకోండి ఇక్కడ స్ట్రైట్గా గీసాను కదా, ఇది అక్కడ మనం పెట్టిన కాడకే గీసి ఎక్స్ట్రా ఖర్చు అనేది కంపల్సరీ మన స్కేల్ అంత ఖర్చు పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరున్నర ఒక ఇంచున్నర తీసుకోవాలండి.
ఇదిగోండి ఇంచున్నర తీసుకున్న తర్వాత ఇది రౌండ్ అనేది ఇలాగనేది మీ ఇష్టం అండి. ఏ ఏ మోడల్ వేసుకున్నా ఆ బాక్స్లోనే గీసుకోవాలన్నమాట. డీస్తో మనం ఏ మోడల్ పెట్టుకున్నా సరే నేను రౌండ్ పెట్టేస్తున్నానండి. చూసారా, ఈజీ ప్రాసెస్ అండి. అసలు మనకి ఏమి ఉండదన్నమాట. ఎలాంటి కొత్త వాళ్ళైనా సరే ఈజీగా అనేది నేర్చేసుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజ్ కటింగ్ అనేది చాలా కష్టం అనుకుంటారు. కటింగ్ మాత్రం చాలా కొంచెం పర్ఫెక్ట్గా చేసుకుంటే కుట్టేటప్పుడు మాత్రం ఒక్కసారి చూసుకుంటే చాలా బాగుంటుందండి. మన కటింగ్ ఎంత ఈజీగా చూస్తున్నామో కుట్టేటప్పుడు కూడా అంతే ప్రాసెస్లో చూస్తే మీకు అనేది చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి అక్కడ రెండున్నర పాతకు రెండు పెట్టానండి షోల్డర్ కాడ, ఇక్కడేమో ఆరున్నర పెట్టాను అనమాట. కింద కింద చంకదింపు ఆరున్నర పెట్టాను. అంటే కొంచెం ఈవిడ డీప్ వేద్ది అనమాట, దానికి తగ్గట్టు నేను పెట్టాను. ఒక్కొక్కరికి పోతే రెండున్నర ఐదున్నర పెట్టుకోవచ్చు, ఆరు పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో మేడ అనేది రౌండ్. అసలు ఇలా నీట్గా అనేది కటింగ్ చేసుకుంటే మీరు పర్ఫెక్ట్గా టైలర్స్ అయిపోవచ్చండి. పర్ఫెక్ట్ టైలర్ అయినా సరే బయట అవసరం లేదు, మనం ఇంట్లో మాత్రమే కుట్టుకోవాలన్నా ఇలాగనేది కుట్టుకుంటే మీకు చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. బయటికి వెళ్ళి మనం కుట్టించుకుని టయానికి ఇవ్వకపోవటానికి కొంచెం కష్టపడతామండి. అలాంటప్పుడు చేతి లూజు ఇదిగోండి ఇలా మడత వేసుకుంటే చేతి లూజు అండి. ఇది చేతి పొడవు అండి. చేతి పొడవు పది వచ్చిందండి. పదికి ఇక్కడ పెట్టి మూడున్నర చంక డౌను, చేతి డౌన్ పెట్టుకోవాలండి. ఇది వచ్చి ఆరున్నర, ఇది వచ్చి ఆరున్నరకి మీరు ఎనిమిది పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం మనకి కింద లావుగా ఉంటుందండి చెయ్య, అందుకని ఎనిమిది పెట్టుకున్నారంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ నుంచి ఇది పది పది పెట్టాను కదా, అక్కడ నుంచి పది నుంచి ఇక్కడ మూడున్నర రెండున్నర మూడున్నర చంక దింపేసాను అనమాట. అక్కడ పది పెట్టానండి. ఇంకోండి ఇప్పుడు గీస్తున్నాను చూసారా, ఇది చంక డౌను మూడున్నర పెట్టాను అనమాట. ఇటు లెవెల్గా చూసుకుంటే రెండించులు ఎక్స్ట్రా పెడుతున్నానండి. ఇది కుచ్చు పెడతాకనమాట, కొంచెం కుచ్చు పెట్టమన్నారు నాకు ఇచ్చిన మేడము. ఇంకోండి అలా రెండించులు వేసుకుని ఇలాగనేది కుచ్చుకి మనం తీసుకుంటే పర్ఫెక్ట్గా కుచ్చు అనేది మనకి బుట్ట చేతులు అనేది వస్తుందండి. బుట్ట చేతులు చాలా బాగా వస్తాయండి అసలు ఇలాగనేది మీరు కటింగ్ చేసుకుంటే. ఇదిగోండి చూసారా, ఇలాగనేది కటింగ్ చేస్తే మీకు పర్ఫెక్ట్ వస్తుందండి అసలు. ఇది ఒక పక్కనే మనకి ఖర్చు అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది పడద్దండి. ఎంత ముక్క చూపిస్తున్నాను చూసారా, ఇదిగోండి ఈ ముక్క రెండు రెండు క్లాత్లే పడతాయి పక్కన, అందుకనే నాలుగు అనేది మనం వెయ్య అవసరంలా. ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సరిపోద్దండి. చూసారా, టెన్ ఇంచు నేను చేతులు తీస్తేనే క్లాత్ అనేది ఎంత మిగిలిందో. అందుకేనండి ఎవరు ఇచ్చినా సరే మీరు మీటర్ క్లాత్ అనేది తీసుకోవాలి.
ఇంకంటే ఇప్పుడు ముందు మనం వెనక పార్ట్ ఎలాగైతే డ్రాయింగ్ గీసామో అలా దీని మీద డ్రాయింగ్ అనేది వేసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొలతలు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలాగ వచ్చేసి ఇంకోండి హుక్స్లు పట్టీకి వేసుకొస్తున్నానండి. మెడ ఇంకా మెడ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. నాకు ఇక్కడికి వచ్చిందండి మార్కింగ్ ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చి మనకి చెస్ట్ పొడవు అండి. చెస్ట్ పొడవు ఇంపార్టెంట్ అండి. ముందు మెయిన్ చెస్ట్ పొడవు దానికన్నా ఎక్కువ మీరు పెట్టారా కిందకు అనేది జారిపోద్దండి. చెస్ట్ పొడవు పావించు పైకైనా పర్లేదండి, ఫిట్నెస్ బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఒక ఇదేస్తాం కదండి క్రాస్ బెల్ట్ కాడికి కొలత చూసుకుని ఇలా స్ట్రైట్గా ఒక గీత గీసేసుకున్నామంటే ఇదే ఉక్సులు పట్టి అండి. ఆ పట్టి కాడ క్రాస్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ అన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇంకోండి ఇలాగ అయిన తర్వాత ఇలాగంతా డ్రాయింగ్ గీసేసుకుని మీరు మెడ అనేది రౌండ్ అనేది చూసుకుని ఇక్కడ కొంచెం ముక్క అతుకు పడద్దండి, చిన్న ముక్క మిస్ అయిందనమాట. అది కొంచెం కటింగ్ సరిపోలేదు. అది మనం ఇది లైనింగే కాబట్టి ఇలాగ అనేది జాయింట్ చేసేసుకోవచ్చు అనమాట, మనకి బాధ ఉండదు. లైనింగ్కి ఎక్కడైనా జాయింట్ చేసుకోవచ్చు అండి. అది ఒరిజినల్ క్లాత్ అలా జాయింట్ చేత కుదరదండి, ఇంపార్టెంట్ అవుతేనే మనం జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి అలాగా గీసేసుకుని మనం దాంతో ఇది పావించి లోపలికి పెట్టుకుంటే ఏంటంటే రౌండ్ మెడ అనేది మనకు దగ్గరికి రాదండి, కొంచెం వెడల్పుగా వస్తుంది, రౌండ్ అనేది తిరుగుతుంది. ఇలా కటింగ్ అని చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు ఇది కూడా నేను విడివిడిగా ఒక్కో పార్ట్ అనేది విడివిడిగా పెడతానండి. దీంట్లో మొత్తం పార్ట్ అనేది పెట్టాను. మీకు ఒక్కో పార్టు ఒక్కొక్కటి ఎలా కటింగ్ చేసుకోవాలనేది విడి పార్ట్లు పెడతానండి ఒక్కోటి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, కంపల్సరీ పెడతాను. ఇంకంటే రౌండ్ మెడ రౌండ్ మాత్రం లోపటికి మనకు దగ్గరకు వచ్చేయకుండా ఇలా కొంచెం లోపటికి అనేది రౌండ్ తీసుకుంటే ఏంటంటే మనకి శారీ వేసుకున్న ప్లెయిన్ శారీ వేసుకున్న ఇక్కడ రౌండ్ అనేది కనిపిస్తుందండి కంపల్సరీ, ఇలా క్రాస్గా కాకుండా. ఇదిగోండి ఇలాగే ఈజీగా ఇది లోతు అనేది పావించి తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో కంపల్సరీ కొంచెం అనేది కటింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకు బాగుంటుంది అనమాట. క్రాస్ బెల్ట్ చాలామంది ఏంటంటే కరెక్ట్ కొలతలతో కట్ చేస్తారండి. అసలు అలా కట్ చేయొద్దండి, కొంచెం ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు ఎక్స్ట్రానే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకు టైలరింగ్లో నేర్పేది ఏంటంటే కరెక్ట్ కొలతలతో నేర్పుతారనమాట. అలా కాకుండా మీరు రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టి క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే మీ ఫిట్టింగ్ అనేది చాలా చాలా బాగా కుదురుతుందండి. ఈ విషయం ఎవరు చెప్పరండి, అంతవరకే కట్ చేస్తారు. మీరు క్రాస్ బెల్ట్ వేసినా సరే మీకు కొంచెం ఎక్కువ వచ్చినా కొంచెం కటింగ్ చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం మాత్రం ఎక్స్ట్రానే పెట్టుకోండి క్రాస్ బెల్ట్. ఇదిగోండి ఖర్చుతో పాటు నేను లోపలికి పెట్టుకుంటాక అలా కటింగ్ చేసేసాను. మీరు చూసారు కదండి, నేను కొలతలు చాలా తక్కువ పెడతానండి క్రాస్ బెల్ట్కి. ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట, ఒరిజినల్ క్లాత్. ఇదిగోండి ఇదే కట్ వర్క్ పెట్టమన్నారు, నేను కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు కట్ వర్క్ కటింగు.
ఇదిగోండి ఇలా కట్ వర్క్ పెట్టి కుచ్చెట్టమన్నారనమాట. పావించి ఎగస్ట్రా సరిపోద్దండి మనకు లైనింగ్లు జాయింట్ చేసుకుంటాకి. మీరు ఇంటికాడ ఉండి నేర్చుకునే వాళ్ళు అయితే నీట్గా చూసుకున్నారంటే మీ బ్లౌజు బయటకి ఎక్కడా ఇవ్వవసరం లేదండి. మీ బ్లౌజ్ మీ ఫిట్నెస్ మీకే సరిపోద్ది, చక్కగా కుట్టుకోవచ్చు. ఇది కుట్టేటప్పుడు కూడా నేను చిన్న చిన్న టిప్స్ అనేది చెప్తానండి. అవి కంపల్సరీ మీరు కనుక చేసుకున్నారంటే చాలా ఈజీగా మీ బ్లౌజ్ కటింగ్ మీరే చేసుకుని మీరే వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి మడతలో కూడానండి మనం ఎలా పడితే అలా మడత పెట్టుకోకూడదండి. బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మనం ఎన్ని రోజులు తీసుకున్నా సరే బ్లౌజ్ కటింగ్ అనేది అలాగే ఉండాలన్నమాట. అది మీరు మెయింటెనెన్స్ చేశారంటే మీ బ్లౌజులు అసలు చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి వెనక పార్ట్, ముందు పార్ట్ చేతులు కట్ చేస్తాను కదా, ఇది వెనక పార్ట్ అండి. పావు ఇంచు ఎగస్ట్రాతో మీరు కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంగండి చూసారా, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. మీరు మాత్రం కంపల్సరీ చెస్ట్ పొడవు మాత్రం కంపల్సరీ పావు ఇంచు తక్కువే పెట్టుకోండి. అప్పుడు ఫిట్నెస్ అనేది మీకు చాలా చాలా బాగా కుదురుతుంది ఫ్రంట్ పార్టు. దాంట్లో కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా నేను చిన్న చిన్న టిప్స్ అనేది చెప్తాను కుట్టేటప్పుడు, మీకు కావాలితే ఒకసారి చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా కటింగ్ అనేది చేసేసుకుని నేను ఇదే నడానికి వేద్దామని ఈ క్లాతే ఉంచేసానండి, కొంచెం కొంచెం ఎగస్ట్రా. ఇంకోండి ఫ్రంట్ పార్ట్లో అక్కడ కొంచెం నాకు జాయింట్ పడుద్ది కదండి, అది కవర్ చేసుకుని కింద దాంట్లో ఒరిజినల్ క్లాత్కి క్లాత్ పడకుండా నేను కవర్ చేసుకుంటున్నానండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు అనేది కటింగ్ చేసుకుని ఇప్పుడు అనేది శారీ క్లాతులు కొంచెం పెద్దవి ఇస్తున్నాడండి, కొంచెం కుట్టుకుంటా కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటున్నాయి. ఇదివరకు అలా ఇచ్చేవాళ్ళు కాదండి, చిన్న చిన్న పీసెస్ ఇచ్చేవాళ్ళు. ఇంకోండి ఇలాగ కటింగ్ చేసేసుకుని నీట్గా ఆ మడత కూడా మీరు మ కుట్టే వరకు కూడా మడత అనేది చెక్కు చెదరకూడదండి. ఇదిగోండి ఇలా పెట్టి అంగోండి చూసారా, అలా మడతెట్టుకున్నారంటే మీకు చెక్కు అనేది చెదరదండి. మీరు ఏ టయాన్ని కుట్టుకున్నా ఒక నెల ఒక వారం కుట్టుకున్నా సరే ఆ మడత అనేది చిరిగిపోద్ది అనమాట. ఇదిగోండి ఇది క్రాస్ బెల్ట్కి అనమాట. కొంచెం మొక్క క్లాత్ అనేది జాయింట్ పడుద్దండి. ఇది జాయింట్ కూడా చూడండి నేను ఎలా చూపిస్తున్నాను కటింగ్. ఇలాంటి సింపుల్ టిప్స్ అనేది మీకు తెలిస్తే మీకు ఈజీ అయిపోద్దండి కుట్టుకుంటాం. చూసారా ఎలాగనే చూసుకుని ఇది ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేసుకుని సమానంగా పెట్టుకుని ఇది కొంచెం పైకి వేసుకోవాలండి, కుడతాం కాబట్టి. ఇదిగోండి, ఇలా కొన్ని కొన్ని అనేది మనకు తెలిస్తే నీట్గా కుట్టే విధానం కూడా నీట్గా వస్తుంది. దానికి కటింగే కాదు, నీట్గా కుట్టే విధానం కూడా. మీకు ఈ వీడియో అంతా నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీకు మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకోసం పెడతా ఉంటాను. అలా అమ్ములు ఛానల్ ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేస్తే నాకు మీ సపోర్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు పెడతా ఉంటాను, చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఆడవాళ్ళం ఇంటికాడ ఉండి ఏదో ఖాళీగా ఉంటాం అనుకుంటారండి, కాదండి. ఆడవాళ్ళకి చాలా పని ఉంటుంది. ఆ పనుల నిమిత్తం మనం చేసుకునే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన బ్లౌజ్ మనం కుట్టేసుకుంటే ఆనందం వేరనమాట. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీకు పెడతా ఉంటా. రాని వాళ్ళు అందరు నేర్చుకోండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.